వద్దు నువ్వు. సార్ మైక్ పెట్ట సార్ మైక్.
నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా అందరికీ నమస్కారం.
నమస్కారం సార్.
ఏంటమ్మా ఎవరెవరు ఉన్నారు ఇంట్లో?
ఇద్దరు కొడుకులు ఉన్నారు సార్, ఆడబిడ్డ ఉంది, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇంకా తమ్ముడు ఉండు. ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు, బిడ్డ, పిల్లలు.
ఎంతమంది మొత్తం? ఆరు మంది ఉన్నారు. కూర్చో, మీరు ఈ పక్కరండి కూర్చోమ్మా, కూర్చో.
నమస్కారం సార్.
నువ్వురా ఎమ్మెల్యే ఇట్రా. ఏంటమ్మా ఏం చెప్పు, నీ కూతురు బిడ్డమ్మా కొడుకా? ఏయ్
దేవా
దేవాన్షిని పెట్టారు.
అందరూ వింటారు
ఏయ్ అడ్డుడు, నీ పేరేంటి?
సార్.
ఏయ్ యాక్టివ్గా ఉన్నాడు. అటు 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 ఇటు. ఏయ్ మీ నాన్న పిలుస్తా చూడు. బాబాయా
బాబాయ్
ఏం కావాలా? చెప్తున్నారా?
అంటే ఫస్ట్ సరే సరే పెట్టుకున్నారు పేరు.
ఓకే అమ్మా, కుర్చీ తీసుకో, కూర్చోండి. ఫ్యామిలీ మెంబర్స్ అంతా రండి. రాయా నువ్వు కూడా రా, నువ్వు రామ్మా, నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో ఇట్లా, నువ్వు రా. నువ్వు అబ్బాయివా
పెద్ద అబ్బాయి
పెద్ద అబ్బాయివా? నువ్వేం చేస్తామా?
నేను సార్ డిగ్రీ డిస్కంటిన్యూ సార్, పొలం పనికి వెళ్తాను సార్. అయితే BA sir.
ఏ సబ్జెక్టు? BA discontinue చేశావు.
అవును సార్.
కూర్చోండి, కుర్చీ తెచ్చుకోండి. ఆ కుర్చీలు వేసుకో, కుర్చీలు వేసుకోండి, కూర్చోండి కరెక్ట్గా. రమ్మా కూర్చో, అందరూ కూర్చోండి. రమ్మా నువ్వు కూడా కూర్చో. ఇంకొక అబ్బాయి ఎవరు? నువ్వు రెండు అబ్బాయిలు.
నేను చిన్న అబ్బాయి
రా కూర్చో, అటు కూర్చో. మీ మిస్సెస్
డెలివరీ ఇచ్చినారు సార్ ఇవాళ.
డెలివరీకి వెళ్ళామా? బిడ్డ వచ్చి ఆవిడ మీ బిడ్డ, నీ హస్బెండ్ ఎవరు? మా ఆయన ఏం చేస్తాడు? ఆయననా? నువ్వేం చేస్తావా? నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తా
ఏం పని చేస్తావు?
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తాను.
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తావా? ఎక్కడ? ధర్మ
లేదు సార్, మామూలుగా హౌసింగ్ బై
ఇంట్లో
ఇక్కడేనా?
Private sir.
ప్రైవేట్లో చేస్తావు. ఎక్కడ చేస్తావు?
తొగ్గని మండలం రాంపల్లి గ్రామం.
అక్కడ చేస్తావు. ఎంత పని దొరుకుతుంది? పని ఉంటుందా? ఎన్ని రోజులు
ఎంత ఎంత సంపాదిస్తున్నావు అని అంటున్నా.
ఏం సంపాదించుకున్నాను?
మరి పని చేస్తే లాభం ఏంటి?
ఏ చెయ్యి
మేమే
ఆయన
బాగాలేదు సార్. చెయ్యి మిషన్ పడి కారు కట్ట
పని చేస్తలే.
చెయ్యి చాలా దెబ్బ రాడ్ వేసినారు సార్.
ముందుకు దగ్గర నా ముందుకు
ఓకే,
ఇటురా
కొంచెం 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 ఉండే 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 అమ్మా కొంచెం.
అదే ఇది అప్పుడు మిల్లులో పడినది కదా, మిషన్ కింద.
మిషన్ పడింది సార్. ఆయన పని చేస్తే కింద తీసేయని పని ఏమంటే రాడ్
కాళ్ళు
నువ్వేం పని చేస్తావమ్మా?
నేనేం పని చేద్దాం పని పోతుంది కూలి.
ఏది పని కాదు. భర్త క్యాన్సర్ చనిపోయాడమ్మా రెండు వేల పన్నెండులో.
అవును సార్, రెండు వేల పన్నెండులో చనిపోయింది సార్.
నువ్వు డిస్కామ్లో డిస్కంటిన్యూ చేసి ఐటీఐ చేసావు.
అవును సార్, అయితే కంప్లీట్ సార్.
చేసావు ఐటీఐ చేసావు.
అయితే చేసాను సార్.
ఐటీఐ కంప్లీట్ చేసి ఇప్పుడు ఏం ఆటో నువ్వు మీ అబ్బాయా మీ తమ్ముడా?
ఎస్ సార్. ఇప్పుడు తమ్ముడు
నువ్వు ఆటో నడుపుతున్నావు
కిరాయి తీసుకొని తోలుకుంటున్నాం సార్.
ఏమ్మా?
అంటే బాడిగ అంటే వేరే వాడు వెహికల్
రెంట్
ఆటోనే రెంట్కి తీసుకొని ఈయన తిప్పుతుంటాడు
ఎంత వస్తుంది ఆదాయం నీకు దాంట్లో?
two hundred to two fifty వస్తుంది సార్.
డైలీ.
రైట్.
రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. ఏం పంట వేస్తామా? వామ్ పంట వేస్తారా?
శనగలు అన్న ఉల్లిగడ్డలు వేసిన సార్, మూడేళ్ళు ఉల్లిగడ్డలు వేసిండే ఏం పంట రావడం లేదు సార్.
శనగలు.
మరి ఇప్పుడు ఇంకా శనగలు వేసుకుంటున్నాం సార్. ఇప్పుడు వర్షాకాలం వస్తే శనగలు వేస్తాం సార్.
ఇప్పుడు నీకు పెన్షన్ ఇచ్చాం, విడో పెన్షన్ ఇచ్చాం, వితంతు పెన్షన్ ఇచ్చాం.
అవును సార్, వితంతు పింఛను.